మంగళగిరిలో కారంచేడు మృతవీరులకు నివాళులు అర్పించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri కొత్త బస్టాండ్ వెనుక ఉన్న Doctor B R Ambedkar Army Trust S C S T Rights and Act Committee ఆధ్వర్యంలో గురువారం కారంచేడుపై కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి S C S T Rights and Act రాష్ట్ర కార్యదర్శి కారుమంచి రామారావు అధ్యక్షత వహించారు. తొలుత రాష్ట్ర కార్యాలయంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి నలభై సంవత్సరాల క్రితం కారంచేడులో జరిగిన నరమేధంపై నినాదాలు చేస్తూ కారంచేడు మృతవీరులకు జోహార్లు అంటూ రాష్ట్ర కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి గౌతమ బుద్ధ రోడ్డులోని బాబు జగ్జీవన్రావు విగ్రహం మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గరకు చేరుకుని ఆయనకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నుండి జేవి రాఘవులు, పిల్లలమర్రి బాలకృష్ణ, జవహర్లాల్, కేవీపీఎస్ పట్టణ అధ్యక్షులు ఏనుగుల కమలాకర్, సిపిఐ పార్టీ నుండి అన్నవరపు ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ నుండి కంతేటి జీవన్ సాగర్, కాంగ్రెస్ మహిళా విభాగం నాయకురాలు కూర్మాల రాధిక, వైఎస్ఆర్సీపీ నాయకులు ఈపూరి ఆదం, యాదవ సంఘం నాయకులు Kurra Srinivas, Sri Lakshmi Narasimha Educational Society chairman Mekala Mohan Rao, Mala Mahanadu నాయకులు శామ్యూల్, పుల్లగూర బాల, కొదమల సంసోను, సీనియర్ దళిత నాయకులు Kiran, Ambedkar Army Trust secretary Garikemukku David, Govindaraju, Venigalla Rajarao, Tokala Durgaprasad, M R P S నాయకులు బాబురావు, చందు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అంత బాధాకరమైనటువంటి సంఘటన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగటం అనేది చాలా దుర్మార్గం. దీన్ని ఆనాడు అందరూ వ్యతిరేకించాం. సిపిఎం పార్టీ గాను, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం గాను, ప్రజా సంఘాలు గాను, అటు కత్తి పద్మారావు గారు, తారకం గారు వీళ్ళు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల్లోనూ, విడిగా అనేక కార్యక్రమాల్లోనూ ఆ చీరాల, కారంచేడు ఆ ప్రాంతాల్లో జరిగిన అనేక ఉద్యమాలు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమాలు, ఇవన్నిటి యొక్క ఫలితంగా ఆ కారంచేడుకి ప్రజలకి న్యాయం చేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. అంతవరకు అయితే న్యాయం జరిగింటుంది. కానీ ఈ రోజుకి దళిత వర్గాలకి న్యాయం జరగట్ల. ఇందాక రామారావు గారు చాలా విషయాలు చెప్పారు. వాళ్ళ అనేక చోట్ల అనేక ఘటనలు జరుగుతున్నాయి. కారంచేడు ఘటనే ముందా? కారంచేడు ఘటన కంటే ముందు కంచికచర్లలో యువకుణ్ణి చెట్టుకు కట్టేసి సజీవ దహనం చేశారు.
ఈ రోజున కారంచేడు నరమేధానికి నలభై సంవత్సరాలు జరిగిన సందర్భంగా మంగళగిరిలోని S C S T rights and acts ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ నిర నిరసన ర్యాలీకి స్పందించినటువంటి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, వైఎస్ఆర్సిపి, అదేవిధంగా ప్రజా సంఘాలు, అలాగే బీసీ సంఘాలు, అలాగే కుల సంఘాలు, ఎంఆర్పిఎస్, మాల మహానాడు అందరికీ కూడా నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో దళితులందరూ ఏకతాటిపై ఉండి మనందరం కూడా మన హక్కులను మనం కాపాడుకుంటూ, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాపాడుకుంటూ దళితుల ఐక్యత చాటి భారత రాజ్యాంగం, భారత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలిగినటువంటి ఆ రాజ్యాంగాన్ని దిశగా, రాజ్యాంగం రాజ్యాధికార దిశగా మనం ప్రయాణం చేయాలని కోరుకుంటూ.
దళితులపై జరిగిన నరమేధానికి నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల్లో జరిగిన నరమేధం ఏమన్నా ఇప్పటి వరకు ఏమన్నా ఆగిందా అంటే ఇప్పటికీ కూడా పిఠాపురంలో జరుగుతున్నాయి, మంగళగిరిలో జరుగుతున్నాయి. పలు చోట్ల దళితుల వెలివేత, దళితులపై దాడులు, దళితులను హీనంగా చూడటాలు అనేకమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. గమనించండి, అంబేద్కర్ గారి ఆశయ సిద్ధాంతాల కోసం పోరాడే భావి భారత దళిత పౌరులారా, మీరు గమనించవలసిన ఒక విషయం ఏదైతే అంబేద్కర్ గారు వారి భావి భారత దళిత పౌరుల కోసం రాజ్యాంగంలో రచించిన మౌలిక సదుపాయాలను మనం గమనించకుండా, వాటిని పాటించకుండా, విచక్షణారహితంగా మన అన్న గద్దరన్నట్లుగా బానిసల్లాగా నేటికి బ్రతుకుతున్నాము. ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో, వైఎస్ఆర్ పార్టీకి అయితే కానీ టీడీపీ పార్టీకి అయితే కానీ వారి జెండాలు మోయటానికి మన తల్లులు, మన దళిత తల్లులు మనల్ని భూమి మీద కన్నట్లుగానే ఉంది. కానీ నేటి యువత గమనించవలసిన విషయం, అంబేద్కర్ గారి ఆశయ సిద్ధాంతాల కోసం మనం పనిచేయాల్సిన ఎంతో అవసరం ఉంది. నేటి యువత గమనించండి, నలభై సంవత్సరాల క్రితం నీళ్లు అడిగితే నీరు నీరు కోసం దళితులను విచక్షణారహితంగా మన దళిత సోదరులను నరికి చంపిన వైనం. చుండూరులో మన దళితులు అక్షరాస్యత నేర్చుకొని మెరుగ్గా జీవిస్తున్నారని ద అగ్రకుల అహంకారులు చూసి ఓర్వలేక ఎమ్మడబడి ఎమ్మడబడి విచక్షణ రహితంగా నరికిన ఘటన చూసి నేర్చుకోవలసిన అవసరం ఎంతగానో ఈ యువతకు ఉంది.
ముఖ్యంగా మన రాష్ట్రంలో మహోజ్వలమైనటువంటి దళిత ఉద్యమానికి ప్రేరణ కలిగినటువంటి కారంచేడు ఘటనకు నేటితో నలభై సంవత్సరాలు వచ్చినాయి. మరి ఈ ఘటన జరిగినప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆ ఘటన కారకులు అయినటువంటి వారిని శిక్షించడం పక్కన పెట్టి బాధితులకి ఏదో ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మరలా యథాతథంగా కొనసాగుతున్న పరిస్థితి. మరి దాని తర్వాత కారంచేడు, దాని తర్వాత ఇంకోటి ఏంటి, చుండూరు, నీరుకొండ, ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ జరిగిన నాలుగు రోజులు మాత్రమే దళిత సంఘాలు ఉద్యమించడం జరుగుతుంది. దాన్ని శాశ్వతంగా ఆ ఘటనలు జరగకుండా తీసుకునేటువంటి ఉద్యమాలు మాత్రం జరగట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు.